హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారికి 2025లో జరగబోతున్న శనిగ్రహం యొక్క గోచార ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. శనీశ్వరుడు మీకు మీ యొక్క ద్వితీయ స్థానం నుంచి తృతీయ స్థానానికి గోచరిస్తున్నాడు. అంటే కుంభరాశి నుంచి మీనరాశికి. ఇది మీకు వచ్చేసి చాలా వరకు అదృష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మీకు వచ్చేసి ముఖ్యంగా ఏల్నాడి శని అనేది కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇది మీకు చాలా వరకు శుభప్రదమైన విషయము, అదృష్టాన్ని కలిగించే ఒక విషయంగా మారుతుంది. ఎందుకంటే మీ యొక్క తృతీయ స్థానంలో ఉన్న శనిదేవుడు మీ యొక్క పంచమ స్థానాన్ని అలానే భాగ్యస్థానాన్ని చూస్తూ ఉండటం వల్ల మీకు యోగాన్ని కలిగిస్తాడు. మంచి విధాలుగా మీకు అనుకున్న విషయాలను మీరు అనుకున్న విధంగా మీరు చేయగలుగుతారన్నమాట. ఇన్ని రోజులుగా మీరు ఫేస్ చేసిన అడ్డంకులు, ఇబ్బందులు అన్ని కూడా నివర్తి చెందుతుంది. శనీశ్వర గ్రహం యొక్క కమిట్మెంట్ ఏంటంటే, ఇన్ని రోజులుగా నేను మీకు ఎన్నో కష్టాలు ఇచ్చాను, ఎన్నో అడ్డంకులు ఇచ్చాను, ఎన్నో పరీక్షలను ఇచ్చాను, ఇప్పుడు వచ్చేసి మీకు ఎటువంటి ఇబ్బందులు నేను ఇవ్వను అన్నట్టుగా శనీశ్వరుడు తృతీయ స్థానానికి గోచరిస్తున్నాడు. కాబట్టి మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. అలానే మీకు వచ్చేసి వివాహం అవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. వివాహం కోసం ప్రయత్నించే వాళ్లకు వివాహం జరుగుతుంది. సంతాన భాగ్యం కోసం ప్రయత్నించే వాళ్లకు సంతాన భాగ్యం కలుగుతుంది. అలానే మీకు వచ్చేసి పూర్వ పుణ్యస్థానం అనేది యాక్టివేషన్లోకి వస్తుంది. సో that మీరు చేసుకున్న మంచి విషయాలు మిమ్మల్ని కాపాడుతుంది. మీరు చేసుకున్న మంచి విషయాలు మిమ్మల్ని ఎప్పుడూ రక్షిస్తుంది అన్నమాట. సో పూర్వపుణ్యము మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు అనుకున్న విషయాన్ని చేయగలుగుతారు. మీకు అవసరం ఉన్నప్పుడు సడన్ గా మంచి వ్యక్తుల చేత మీకు సహాయం కలగడం లాంటివి కూడా జరుగుతుంది. మీరు అనుకున్న విషయాన్ని సాధిస్తారు. ఫారిన్ వెళ్ళాలని ప్రయత్నించే వాళ్ళకు కూడా ఫారిన్ వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా కలుగుతుంది. చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు ఫారిన్ వెళ్ళాలని చెప్పేసి. ఈ టైం అనేది మీకు చాలా వరకు కలిసి వస్తుంది అన్నమాట. మీ యొక్క అడ్డంకులు అన్ని కూడా నివర్తి చెందుతుంది. ఆర్థిక పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఇన్ని రోజులుగా మీరు ఫేస్ చేస్తున్న ఫ్యామిలీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ మీ యొక్క రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అవుతుందన్నమాట. క్రమక్రమంగా మీకు అన్ని విధాలుగా రికవరింగ్ అనేది జరుగుతుంది. మీ యొక్క రిలేషన్షిప్లో ఉన్న సమస్యలు రికవర్ అవుతుంది. దాంతోపాటు మీ యొక్క హెల్త్ విషయాలు కూడా మీకు రికవర్ అవుతుందన్నమాట. హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతుంది నిదానంగా. సో ఓవరాల్గా మీకు వచ్చేసి మీరు అనుకున్న విషయాలు, ఇన్ని రోజులుగా మీరు ఫేస్ చేసిన అడ్డంకులు అన్నీ కూడా నివర్తి చెందుతుంది. సో మీరు చాలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. మీకున్న అడ్డంకు నివర్తి చెందుతుంది అన్న విషయం మాత్రం డెఫినెట్గా మనం చెప్పవచ్చు. శనిగ్రహం యొక్క దృష్టి మీ యొక్క భాగ్యస్థానం మీద ఉంది కాబట్టి మీకు వచ్చేసి స్టూడెంట్స్కి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. స్టూడెంట్స్ చదువుల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఫారిన్ వెళ్ళి చదవడానికి, అబ్రాడ్ కంట్రీస్లో చదవడానికి చాలా వరకు అనుకూలమైన సమయము. ఎడ్యుకేషన్లో మంచి అభివృద్ధి సాధిస్తారన్నమాట ఓవరాల్గా. సో ఓవరాల్గా మీకు వచ్చేసి ఇయర్లో శనీశ్వరుడు మీకు తృతీయ స్థానంలో ఉంటూ మీకు ధైర్యాన్ని ప్రసాదిస్తాడు, మంచి బలాన్ని ఇస్తాడు. ఎందుకంటే శనీశ్వరుడు మీకు వచ్చేసి రాస్యాధిపతి. రాస్యాధిపతి అయినప్పటికీ కూడా మీకు ఏల్నాడి శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే శనీశ్వరుడు అందరినీ ఒకేలాగే ట్రీట్ చేస్తాడు. ఈవెన్ మీకు శనీశ్వరుడు మీకు రాస్యాధిపతి అయినప్పటికీ కూడా మీకు వచ్చేసి కష్టాలను ఇచ్చాడు. ఇకపైన మీకు చాలా వరకు యోగిస్తాడనమాట. యోగ ఫలితాలను అందిస్తాడు. మీకు అన్ని విధాలుగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు 2025 మకర రాశి వారికి శనిగ్రహం యొక్క గోచార ఫలితాలు ఈ విధంగానే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.